Good morning అందరికీ, వినాయక చవితి శుభాకాంక్షలు. ఏంటి మళ్ళీ చెప్తున్నా అనుకుంటున్నారా? ఇది వినాయక చవితి రోజు తీసిన వీడియో. ఆ ఆ వీడియోలో లెంత్ ఎక్కువైతుందని చెప్పి ఇది సపరేట్గా పెడుతున్నాను. ఆ రోజు ప్రసాదాలు చేశాను అండ్ పూజకు సంబంధించిన అన్నీ రెడీ చేసుకొని ఊరికి వెళ్ళాలి కదా, అన్నీ ప్యాక్ చేసుకోవడానికి రెడీ చేసిన. ఇందులో ఆ వీడియో చూపిస్తున్నాను. సిర అండ్ గుడాలు, ఉండ్రాళ్ళు, స్వీట్ ఉండ్రాళ్ళు, రవ్వ కుడుములు, ఇలా ఐదు రకాలు చేశాను. తీపి కుడుములు అండ్ ఇవన్నీ కలిపి ఐదు రకాలు ఐదు రకాలు చేసి ఊరికి తీసుకెళ్ళాను పూజ కోసం. ముందు రోజు వెళ్తే ఇవన్నీ అక్కడే చేసుకుంటే బాగుండేది. ఇవన్నీ ప్యాక్ చేసుకొని మళ్ళీ పట్టుకొని వెళ్ళడం కొంచెం కష్టమైంది. ఈరోజు మేము ఫాస్టింగ్ ఉంటామని చెప్పి మా అత్తమ్మ కంకదు తీస్తుంది కలవడానికి.
ఏం తీస్తాను అషి ఎవరికైనా చూపించకే.
వీడియో.
జ్యోతియాదు ప్రథమాన్మ ద్వితీయాన్మ తృతీయాన్మ చతుర్థాన్మ పంచమాన్మ మంగళ చూపించండి. ప్రత్యక్ష దీపం సమర్పయామి. శ్రీకాంతాయ కళ్యాణాయ నిధయే నిధయేర్థాం వాసంగులిపుర వాసపరేశ దాస నరసింహ హృదయ నివాస శ్రీరామ మంగళమిత రామ శ్రీరామ మానిత గుణ రామ.
మెల్లగరా, తమ్ముడు పడతాడు. స్లో స్లో. పెద్దోడు ఎట్లా వేస్తే చిన్నోడు అట్లా వేస్తాడు. కోతులు ఇద్దరు. ఏ స్లో తమ్ముడు పడ. ఈ ఇద్దరి కోతులకు ఇంకో కోతి జాయిన్ అవుతుంది, వచ్చేసింది. వాళ్ళు వాడుతున్నారా ఆ పాట? ఒకసారి వాడు. అదేంట్రా పాడమంటే నవ్వుతున్నావు? పడుకోవడానికి కష్టతరంగా తీసుకొచ్చాను. Okay, bye bye.
Bye bye, bye.